Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా అధికార ప్రతినిధి నాగ మల్లేశ్వరి ఈరోజు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఆమె కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి జగన్ గారి కార్ సీజ్ చేసినంత మాత్రాన జగన్ గారికి ఏమీ కాదు, ఆయన పాదయాత్రకు మీరే అవకాశం కల్పిస్తున్నారు. ఆయన నెలకొకసారి ఇక్కడ తిరిగితేనే కూటమి ప్రభుత్వ నాయకులు తట్టుకోలేకపోతున్నారు అంటూ ఆమె వ్యాఖ్యానించారు. ఆమె మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. నిన్న నుంచి చూస్తున్న చాలా మంది శునకానందం పొందేటువంటి కొంతమంది, అందరు కాదుండయి, కొంతమందికి జగన్ గారి కాన్వాయ్ని సీజ్ చేశాము అనని చాలా సంకలు గుద్దుకొని సంబరపడిపోతున్నారు. మీ అందరికీ నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒక రకంగా thanks చెప్పాలి. ఏంటి అనంటే, మీరు కాన్వాయ్ని ఆపేస్తే లేకపోతే ఇంకోటి చేస్తే ఆయన ఆగిపోతాడు అనుకోవడం అది మీ మూర్ఖత్వం. నెంబర్ టూ, మీరే దగ్గరుండి ఆయన పాదయాత్రకి రెడ్ బుక్ తిలకం దిద్దినట్టు నాకు అనిపిస్తుంది. సో వింటేజ్ జగన్ గారిని చూసి చాలా రోజులైంది కాబట్టి ఎప్పుడో ఒకసారి నెలకు ఒకసారి వచ్చి ప్రజల్లో ఉంటేనే ఓర్వలేక ఉన్నటువంటి మీకు మరి సలహా ఎవరిచ్చారో గాని మరి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల్లో ఉండే విధంగా ఆయన పాదయాత్రకి మీరు శ్రీకారం చుట్టినట్లయితే డెఫినెట్ గా రాబో రోజుల్లో మీకు దేత్తడి పోచమ్మ గుడి.